ఇదిగోండి షాపింగ్, ఇవన్నీ ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చాం. ఇదిగోండి మునగాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, 20 రూపాయలు ఈ కట్ట. గుడ్లు పుల్టా వేద్దామని తెచ్చాను. గుడ్లు పుల్టాలో ఈ మునగాకు వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి గుడ్లు కూడా తెచ్చాను చూసారా. ఇవి అట్ట గుడ్లు 180 రూపాయలు. ఇంకా ఇదిగోండి ఇవి కూడా చూసేయండి. ఇంకా ఇంకెందుకు, నిండా మునిగిన తర్వాత చలి. ఇదిగోండి ఆవకాయ పచ్చడి పావు కేజీ 60 రూపాయలు. ఇది తాటి బెల్లం 70 రూపాయలు. ఇంకా నువ్వు పప్పు ఉండలు 25, శనగపప్పు ఉండలు 25. ఇదిగోండి పచ్చిమిర్చి 10 రూపాయలు. ఇంకా ఇది చూసారా పెండ్లం, పెండ్లం మీకు తెలిసే ఉంటుంది, పచ్చిరేలు వేసి వండుకుంటే బాగుంటుంది. ఇంకా చామదుంపలు, ఇవి కూడా పచ్చిరేలు ఎండ్రేలు వేసుకుని గుడ్లు వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చామదుంపలు ఇవి 20 రూపాయలు, ఇది ఒక్క దుంప 20 రూపాయలు. ఇంకా బీన్స్ పిక్కలండి, ఇదిగోండి పావు కేజీ 40 రూపాయలు. బీన్స్ పిక్కలు మీకు తెలుసు కదా, ఇప్పుడే ఉంటున్నాయి ఇవి, ఇంతకు ముందు ఉండి కాదు, ఈ కాలంలోనే ఉంటాయి ఇలా. ఇదిగోండి బీన్స్ పిక్కలు తొక్క తీసుకుని వేసుకోవాలి, వేడి నీటిలో వేస్తే తొక్క ఈజీగా వచ్చేది. ఇంకా ఇదిగోండి మాకు డైలీ క్యారెట్ దోసకాయ ఉండాలి. ఇవి పావు కేజీ క్యారెట్లు 10 రూపాయలు, ఇవి పావు కేజీయే 10 రూపాయలు. ఇంకా అరటి పళ్ళు, ఇవి 12 అరటిపళ్ళు అంటే డజను అరటిపళ్ళుని 60 రూపాయలు. ఇంకా కొత్తిమీర కరివేపాకు చూసారా, నా షాపింగ్ ఇలా ఉంటుంది. కొత్తిమీర కరివేపాకు కలిపి 10 రూపాయలు అనమాట. ఇంకా ఇంకేం చూస్తారు, ఇదిగోండి ఇవి కూడా చూసేయండి. ఇంకెందుకు, అల్లం 10 రూపాయలది చూసారా. ఒక్కో చోట 10 రూపాయలకి అల్లం ఇవ్వనంటారు, రైతు బజార్లో మాత్రం 10 రూపాయలకి అల్లం ఇస్తారు. ఎంత ఇచ్చారో చూడండి. బయట అమ్ముతారు చూడండి, వాళ్ళు 10 రూపాయలకి ఇవ్వమండి అల్లం, 100 గ్రాములు 20 రూపాయలు అని చెప్తారు. ఇంకా టమాటాలు, దేశవాళీ టమాటాలు అండి ఇవి.
10 రూపాయలకి అర కేజీ వేసాడు. కేజీ అయితే 18 రూపాయలట. నేను 10 రూపాయలు వేయమని చెప్పాను. ఇంకా ఉల్లిపాయలు కేజీ 28 రూపాయలు ఉల్లిపాయలు. నిమ్మకాయలు వచ్చి 10 రూపాయలు. ఇదేనండి ఇవాళ మా షాపింగు. ఓ 2 రోజులు మళ్ళీ అల్లక్క లేకుండా సరిపోతాయి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం గుడ్డు పుల్టా వేసుకుందామండి. లేత చిగుర్లు ఉన్నాయి కదా, ఇది ఇలా కోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు కొంచెమే వేస్తాను, మిగతా పొద్దున్నే వేస్తాను. ఇప్పుడు నైట్కే కాబట్టి ఎంతో తినరు. కొద్దిగా చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మునగాకు. ఎక్కడ కనబడినా నేను వెంటనే కొనేస్తాను మునగాకు. మళ్ళీ మొదట కొనుక్కోకూడదు, బాగోదు. లేత అయితేనే కొనుక్కోవాలి. ఇలా లేతగా ఉండాలి. పప్పులో వేసుకుంటే పెసరపప్పు మునగాకు సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే నేను గుడ్డు పుల్టా వేస్తాను మునగాకు వేసి. సరిపోతుంది. గుడ్డు పుల్టాకు కావాల్సిన ఐటమ్స్: మునగాకు, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 5 గుడ్లు, ఒక కరివేపాకు రబ్బ, కొద్దిగా కొత్తిమీర. చూడండి, కావాల్సిన పదార్థాలు రెడీ చేసాను. గుడ్లు 5 గుడ్లు వేసాను కదా, సెదగొట్టి ఇందులో వేసేసుకున్నాను, ఈజీగా ఉంటుందని. ఇంకా నూనె, కావాల్సినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, ఇంకా మునగాకు, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, నూనె అన్నీ రెడీగా పెట్టుకుని చిటికలో గుడ్డు పుల్టా వేసేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది మునగాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుని పెనం వేడెక్కాక నూనె వేసుకుందాం. ఆ తరువాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కరివేపాకు మూడు వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చూడండి వేగినాయి కదా. ఇప్పుడు మనం మునగాకు వేసేసుకుందాం. మునగాకు ముక్కలు గట్రా కొయ్యక్కర్లేదు, ఇలా వేసేసుకోవచ్చు, లేదే కాబట్టి.
మగ్గిపోతాయి. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయి. చిన్న మంట పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. కారం, ధనియాల పొడి, పసుపు, మిగిలిన సాల్ట్. ఇది చిన్న మంట మీద చేసుకోవాలి, లేదా మాడిపోద్ది. స్టీల్ ముగుడు ఒకటి కదా. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం మనం. ఎగ్స్ వేసుకుని కలిపేయకుండా కొంతసేపు ఇలా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మెల్లిగా కలుపుదాం. పొలోమని కలిపేయకూడదు, పచ్చళ్ళలాగా అయిపోతాయి. ఇంకా నూనె ఏమన్నా బాగా తక్కువగా ఉందనిపిస్తే ఇలా లైట్గా చివరిని వేసుకోవచ్చు. చూసారా, మునగాకు కలిసిపోయింది. లేతాకైతేనే ఇలా ఉంటుంది, ముదరతో అయితే మళ్ళీ గడ్డిలాగా ఉంటుంది, ఉడకదు, ఉడకలేనట్టు. అంటే మునగాకు ఎప్పుడు కూడా లేత తీసుకోవాలి. అన్నీ సరిపోయినాయి. అప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం చివరిగా. అంటే కొత్తిమీర వేసేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ. వేడి అన్నం.
స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
గుడ్డు పుల్ట
రెడీ.
లైట్ వేయలేదు.
స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారా ఎంత బాగా వచ్చిందో గుడ్డు పుల్ట.
రెడీ గుడ్డు పుల్ట. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.
గుడ్డు పుల్టాలోకి మధ్యాహ్నం పప్పు పులుసు కాసాను కదా, మిగిలిపోయింది. ఇది వేసుకుని కాంబినేషన్ తింటే సూపర్గా.
వేడి వేడి రైస్లో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.